ఇక్కడేం చేస్తున్నావు? ఐస్ క్రీం వద్దా అని అభయ్ కూల్గా అడిగేసరికి రిలాక్స్డ్గా నవ్వేసింది స్వీటీ. నిజానికి సమీర వెళ్ళిపోతుంటే ఉండబట్టలేక తనకి సారీ చెప్దామని అభయ్ బయటికి వచ్చాడు. సమీరా చెర్రీ మెట్లు దిగి వెళ్తుంటే తను కూడా వెనక నుండి చూశాడు. చెర్రీ ఫ్రాక్లో ఉండడంతో తనని సమీర కూతురని అనుకున్నాడు. అతనికి తన మేనేజర్ సమీర గతం గురించి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. చిన్న వయసులో ఎన్ని కష్టాలు పడిందో, ఎన్ని అవమానాలు భరించిందో నేను ఊహించగలను. తనూ నాలాగే ఒంటరిగా పోరాటం చేస్తున్నట్టు అనిపిస్తుంది అని అనుకున్నాడు. అభయ్కి ఇద్దరి సిచ్యువేషన్స్ వేరైనా జీవిత అనుభవం ఒక్కటే అనిపించింది. స్వీటీ చేయి అందుకొని ఐస్ క్రీం స్టాల్ వైపు తీసుకెళ్లాడు. చెర్రీకి ఇష్టమైన బటర్స్కాచ్ ఐస్ క్రీం కొనిచ్చాడు. స్వీటీకి తన ఫేవరెట్ కోన్ ఐస్ క్రీం తినాలని ఉన్నా ఇప్పుడు తను చెర్రీ కనుక మరో మాట మాట్లాడకుండా ఆ ఐస్ క్రీం తీసుకుంది. మూవీ తిరిగి స్టార్ట్ అవుతోందని లోపలికి వెళ్లి కూర్చున్నారు. ఇద్దరికీ సినిమా మీద ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. కళ్ళు స్క్రీన్ మీద ఉన్నా ఆలోచనలు ఎక్కడో తిరుగుతున్నాయి. సమీర అలా వెళ్ళిపోవడం అభయ్కి నచ్చలేదు. ఆమె కూతుర్తో మూవీకి వచ్చిందని క్లియర్గా తెలుస్తున్నా నేను నోరు జారి తనకి నా మీద ఇంట్రెస్ట్ ఉందని నలుగురిలో బ్లేమ్ చేశాను. పూర్ ఉమెన్, చాలా హట్టైనట్టుంది. అసలే కొడుకు కోసం బాధలో ఉన్న ఆమెని మరింత బాధ పెట్టినట్టయింది అని అనుకున్నాడు అభయ్. చెర్రీ గురించి స్వీటీ ఆలోచిస్తోంది. పాపం చెర్రీ మూవీ చూడాలని బాగా ఆశపడ్డాడు. అంతా అప్సెట్ అయింది. అమ్మ చెర్రీని తీసుకొని అంత సడన్గా ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కాలేదు అని అనుకుంది. ఆ మెట్లన్నీ దిగి కిందకి వెళ్లేసరికి సమీరకి కోపం కాస్త తగ్గింది. అభయ్ వస్తున్నాడేమో అని వెనక్కి తిరిగి చూసింది. తను వస్తే బాగుండునని ఒక నిమిషం అనిపించింది. తనకి ఇలా డబల్ థాట్స్ ఎందుకు వస్తున్నాయో సమీరకి అర్థం కాలేదు. ఇక ఆ విషయం ఆలోచించకూడదని డిసైడ్ అయి చెర్రీ వైపు చూసింది. తను ఎప్పటిలా డల్గా నడుస్తున్నాడు. సినిమా మధ్యలో లాక్కొని వచ్చేశానే అని సమీర ఫీలయ్యింది. స్వీటీకి మంచి ట్రీట్ ఇవ్వాలి అని అనుకుంటూ అటుగా వెళ్తున్న ఆటోని ఆపింది. క్యాబ్ బుక్ చేసి వెయిట్ చేసే కన్నా అది బెటర్. స్వీటీ మూడ్ మారాలంటే ఈ థియేటర్ నుండి దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంది. చెర్రీతో పాటు ఆటో ఎక్కి తాజ్ బంజారా అంది సమీర. ఓ అందమైన మెరుపుతీగ తన ఆటో ఎక్కినందుకు సంబరపడ్డాడు ఆ కుర్ర ఆటో డ్రైవర్. మేడం, ఈ ఊరికి కొత్తగా వచ్చారా? పాప మీ సిస్టరా అని మాట కలిపాడు ఆటో అబ్బాయి. సమీర సమాధానం చెప్పకపోవడంతో ఆటోవాలా మళ్లీ మాట్లాడలేదు. తాజ్ బంజారా ముందు ఆటో దిగి చెర్రీని లోపలికి తీసుకువెళ్ళింది. అక్కడ రెస్టారెంట్లో కూర్చొని ఫుడ్ ఆర్డర్ చేశారు. స్వీటీ ఎందుకో ఫుట్ అవుట్ అయ్యిందని సమీరాకి అనిపించింది.
సినిమా మధ్యలో నుండి తీసుకువచ్చాను కదా, అలిగినట్టుంది అని అనుకుంది. నిజానికి చెర్రీకి వేరే అర్జెంట్ నీడ్ వచ్చిపడింది. వాష్రూమ్కి వెళ్లాలని ఎప్పటి నుండో ఉన్నా ఫ్రాక్ వేసుకొని హీ రూమ్కి వెళ్లలేక షీ వాష్రూమ్కి వెళ్తే షేమ్ అవుతానని అన్ని డోర్స్ షట్ చేసి నానా అవస్థ పడుతున్నాడు. ఈ ప్రాసెస్లో మరింత బిగుసుకుపోయాడు. సర్వర్ ఆర్డర్ తీసుకువచ్చాడు. ఐటమ్స్ అన్నీ నోరూరించేలా ఉన్నాయి. చెర్రీ ప్లేటులో సమీర స్పెషల్ దమ్ బిర్యానీ వడ్డించింది. ఒక్క స్పూన్ లోపలికి వెళ్ళినా బ్లాస్ట్ అయ్యేట్టు ఉంది చెర్రీ పరిస్థితి. స్వీటీ తినడం లేదని ఒక స్పూన్ బిర్యానీ తన నోట్లో పెట్టేందుకు సమీర ట్రై చేసింది. అంతే, ఒక్క ఉదుటున తనని తోసేసి వాష్రూమ్ వైపు పరిగెత్తాడు చెర్రీ. అసలు విషయం అర్థమై సమీర నవ్వు ఆపుకోలేకపోయింది. ఈ మధ్య స్వీటీ నన్ను వాష్ ఏరియా వైపు రానియడం లేదు అని అనుకుంది. స్వీటీ ప్రైవసీ కావాలని కోరుకుంటుందని అర్థమైన సమీర వాష్రూమ్ వైపు వెళ్లేందుకు ట్రై చేయలేదు. కాసేపటికి ట్యాంక్ ఖాళీ చేసిన చెర్రీకి చాలా ప్రశాంతత వచ్చింది. మెల్లగా నడుచుకుంటూ వచ్చి టేబుల్ ముందు కూర్చున్నాడు. అమ్మ ముందు షేమయ్యానని చెర్రీకి సిగ్గుగా అనిపించి తలెత్తి సమీర వంక చూశాడు. తను నవ్వడం చూసి చెర్రీకి కూడా నవ్వు వచ్చేసింది. నోటికి చేయి అడ్డు పెట్టుకొని ముసిముసిగా నవ్వాడు. తర్వాత వాళ్ళిద్దరూ బోలెడు కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ ముగించారు. వాళ్ళు హోటల్కి తిరిగి వచ్చేసరికి చాలా రాత్రి అయిపోయింది. క్యాబ్ దిగుతూ, ఇక ఆలస్యం చేయకుండా వెంటనే నిద్రపోతాను, లేకుంటే రేపు సర్జరీ మీద కాన్సంట్రేషన్ చేయడం ఇబ్బందవుతుంది అని అనుకుంది. క్యాబ్ని పంపించేసి వెనక్కి తిరిగిన సమీరకి హోటల్ మెయిన్ గేట్ బయట నిలబడి ఉన్న సంజయ్ కనిపించాడు. ఆ టైంలో అతన్ని చూసి సమీరకి ఎందుకో మనసు విరిగినట్టు అయింది. తన గతం అలా నడుచుకుంటూ వచ్చి తన కళ్ల ముందు నిలబడినట్టు అనిపించింది. ఛ! ఇంతసేపు స్వీటీతో హ్యాపీగా గడిపిన మూడ్ అంతా స్పాయిల్ అయింది. ఇతనికి ఇక్కడేం పని? నాకోసమే వెయిట్ చేస్తున్నాడా, లేక వేరే పని మీద వచ్చి నాకు కనిపించాడా అని అనుకుంది. అతన్ని చూడనట్టు చెర్రీ చేయి పట్టుకొని హోటల్ మెయిన్ గేట్ వైపు నడిచింది. సంజయ్ వేగంగా నడిచి సమీర దారికి అడ్డుగా నిలబడ్డాడు. హలో మిస్సెస్ సమీరా, సారీ, నిన్ను మిస్ అనాలో మిస్సెస్ అనాలో తెలియడం లేదు అని ముద్దుగా అన్నాడు. అతను బాగా తాగి మనిషి ఊగుతున్నాడు. హలో my dear baby, నన్ను గుర్తుపట్టలేదా అంటూ చెర్రీ మీదకి వంగాడు. తన నుండి బ్యాడ్ స్మెల్ రావడంతో చెర్రీ భయంగా సమీర వెనక్కి వెళ్ళాడు.
ఇతనేదో పెద్ద డ్రామా చేసేటట్టున్నాడు. స్వీటీ ఇక్కడ ఉండడం మంచిది కాదు అని అనుకుంది. సంజయ్ బిహేవియర్ని అబ్జర్వ్ చేసి తను కల్పించుకోవాలో వద్దో అని డౌట్గా చూస్తున్న సెక్యూరిటీ గార్డ్ని చేయి ఊపి పిలిచింది. ఏంటి, నన్ను ఫేస్ చేసే ధైర్యం లేక సెక్యూరిటీతో గెంటిద్దాం అనుకుంటున్నావా అని ఇంకా వైలెంట్ అయ్యాడు సంజయ్. చెర్రీని లోపలికి తీసుకెళ్లమని సెక్యూరిటీ గార్డ్తో చెప్పి, నేను 10 మినిట్స్లో వచ్చేస్తాను, నువ్వు సూట్కి వెళ్ళు సరేనా అని చెప్పి బ్యాగ్ జిప్ ఓపెన్ చేసి డోర్ కీ కార్డ్ బయటకు తీసింది. తన వంకే అయోమయంగా చూస్తున్న చెర్రీ బుగ్గ మీద ముద్దు పెట్టి కార్డ్ చేతిలో పెట్టి, don't worry, నేను వచ్చేస్తాను ప్రామిస్ అని అంది. సెక్యూరిటీ చెర్రీ చేయందుకొని తనని లోపలికి తీసుకెళ్లాడు. ఇక హోటల్ గేట్ ముందు తమాషా చేయడం మంచిది కాదని పక్కన ఉన్న షాపింగ్ ఏరియా వైపు వెళ్ళింది సమీర. ఆమె వెనకే వెళ్లాడు సంజయ్. దూరంగా జనాలు కనబడుతున్న చోట మెయిన్ రోడ్ మీదే ఆగింది సమీర. సంజయ్ ఒకవేళ రెచ్చిపోతే వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు అని అనుకుంది. ఇక నీ వేషాలు చాలు, ఇంటికి వెళ్దాం పదా అని సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు పిలిచాడు సంజయ్. ఇప్పుడు సమీర ఎలా రియాక్ట్ అవుతుంది? సంజయ్ ఆమె మీద ఎటాక్ ఏమైనా ప్లాన్ చేశాడా?
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.